Hi friends, welcome to Simple but Superb. ఈరోజు మీ అందరికీ కూడా వెరైటీగా మంచి దొండకాయ ఫ్రైని చూపిద్దామని రెడీ అయిపోయి చక్కగా దొండకాయలన్నింటినీ శుభ్రం చేసుకొని సన్నగా తరిగి పెట్టేసుకుంటున్నాను. మరి అన్నీ మనం అనుకున్నట్టే అవుతాయా? చూసారా ఏమైందో? చాలా వరకు దొండకాయలు పండిపోయాయన్నమాట. మరి వీటిని మనం వేస్ట్ చేస్తామా? అస్సలు చేయనే చేయం కదా. కాబట్టి దీంతో కూడా మంచి tasty రెసిపీని మీకు చూపించబోతున్నాను అనమాట. మరి దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోండి. కళాయి వేడెక్కిన తర్వాత 2 స్పూన్ల నూనెను వేసుకోండి. అలానే ఒక 20 వరకు తొక్క తీసేసిన ఎల్లుల్లిపాయలు, మీ కారానికి అనుసారంగా నేనైతే ఇక్కడ 10 మిరపకాయలు వేసుకున్నాను. 10 పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకొని నువ్వులు చిటపటలాడేలాగా ఒక్క నిమిషం వరకు ఇలా కలిపేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను కూడా వేసేసుకోండి. పండిన దొండకాయ ముక్కలతో పాటు లేతవి కూడా వేసేసుకున్నాను. ఇంకా ఇలా ఒక్క నిమిషం వరకు ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకునేటట్టయితే పచ్చివాసన పోతుందన్నమాట. ఇంక ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. అలానే చిటికెడు పసుపును వేసుకోండి, దానివల్ల మంచి కలర్ వస్తుంది. మరి ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ముక్క మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ మాత్రం కంపల్సరీ సిమ్లోనే పెట్టుకోండి, త్వరగా మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ పాడైపోతుంది కదా. ఇంకా మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు ఇలా తీసి చక్కగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ముక్క కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా వదిలేయాలన్నమాట. మొత్తంగా 10 నుంచి 15 నిమిషాలు టైం పడుతుంది ముక్క సాఫ్ట్గా అవ్వడానికి. చూస్తున్నారా, ఇలా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇంకా మనం వాడుతుంది దొండకాయ పండిపోయిందే కాబట్టి కొద్దిగా పులుపు ఉంటుంది. కాబట్టి చిన్న ఉసిరికాయ అంత చింతపండుని తీసుకొని చక్కగా వాష్ చేసి వేసుకొని చింతపండు కూడా మగ్గడం కోసం ఒక్కసారి మూత పెట్టి ఒక నిమిషం వరకు వదిలేయండి. ఇలా చేయడం వల్ల చింతపండు సాఫ్ట్గా అయ్యి పచ్చడిలో మనకి ముక్కలు ముక్కలుగా తగలదన్నమాట, చక్కగా కలిసిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం అంతా కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. మీ దగ్గర రోలు ఉంటే కనుక ఇంకా ఏం ఆలోచించకుండా ఇది చల్లారిపోగానే చక్కగా రోట్లో దంచేసుకోండి, సూపర్గా ఉంటుంది. మరి నా దగ్గర అయితే లేదు కాబట్టి నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. దానికోసం ఇవన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇది బరగ్గా కూడా చేసుకుంటే బాగుంటుంది. అన్నంలో కలుపుకునేటప్పుడు అక్కడక్కడ ముక్క తగులుతూ బాగానే ఉంటుంది. కాకపోతే మన పిల్లలు ఫ్యామిలీ ఎలా ఇష్టపడతారన్న దాన్ని బట్టి మనం చేయాలి కదా. కాబట్టి నేను ఇలా సాఫ్ట్గా చేసేసుకున్నాను. అంతే, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఉప్పు కారం అన్నీ ఒకసారి చూసేసుకోండి. ఇంకా ఫైనల్గా తాలింపు వేసేసుకోండి. తాలింపులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ, కొద్దిగా ఇంగువ మాత్రం తప్పకుండా వేసుకోండి. సూపర్గా ఉంటుంది టేస్ట్. చాలా బాగుంది కదా. ఇది టిఫిన్స్లోకే కాదు, అన్నంతో కూడా చాలా చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, ఇడ్లీ, వడ, అన్నం ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడవలసింది రెసిపీ మాట ఇది. మరి మీకు నచ్చిందా? నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.